హాయ్ హలో, ఈ శ్రావణ మాసం కాగానే ఆడవాళ్ళు బంగారం కోరికలు తీర్చలేక మగవాళ్ళందరూ తలలు పట్టుకుని కూర్చుంటున్నారు. ఇక్కడ మొత్తం అన్ని బంగారం షాపులు పక్కనే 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 ఉన్నాయి. దుబాయ్లో ఉన్న రేటు కంటే ఇంకా తక్కువ రేటుకి బంగారం ఎక్కడ కొనుక్కోవచ్చో ఇప్పుడు చూపించబోతున్నా. ఇక్కడ జ్యువెలరీ అయితే చాలా బాగుంది, మీరు శుభ్రంగా అవి అన్నీ చూసేయండి లోపల. దుబాయ్లో ఉన్న అన్ని షాప్స్లోని గోల్డ్ రేట్ సేమ్ ఫిక్స్డ్ అనమాట, ఒక్క గల్ఫ్ గోల్డ్లో తప్ప. దుబాయ్ అనగానే గుర్తొచ్చే గోల్డ్ సోక్లో అయితే నో మేకింగ్ షాప్స్ ఉంటాయి తప్ప అక్కడ కూడా ఫిక్స్డ్గా ఉంటుంది గోల్డ్ రేట్. స్టోన్స్ లేకుండా ఏమైనా ప్లెయిన్ జ్యువెలరీ బాగున్నాయేమో చూద్దామని మొత్తం ఈ షాప్స్ అన్నీ చూసేసా. జ్యువెలరీ అయితే సూపర్గా ఉంది, కానీ అన్ని స్టోన్స్తోనే. ఇక్కడ సేల్స్ టీమ్ని మెచ్చుకోకుండా ఉండలేం, ఎందుకంటే వాళ్ళు చూపించే మోడల్స్ చూసి చూసి మనకి బోర్ కొడుతుంది తప్ప వాళ్ళు అసలు కొంచెం కూడా విసుగు చెందకుండా అసలు చూపిస్తూనే ఉంటారు. మనం ఫోటో తీసుకున్నా అది వేసుకుని చూసుకున్నా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు తప్ప అలా తీసుకోవద్దని అస్సలు చెప్పరు. బాబోయ్ నాకు స్టోన్స్ వద్దు అంటే అయితే బ్యాంగిల్స్ చూడండి, చైన్స్ చూడండి అని ఇవి చూడమన్నారు. ఇప్పుడు మీకు చెప్పిన గల్ఫ్ గోల్డ్కి అయితే వచ్చేసాం. అప్పటికే ఈయనకి డౌట్ వచ్చేసినట్టుంది, ఇక్కడ ఇంకెంత టైం చేస్తుందో అని. నువ్వు చూస్తూ ఉండి ఇప్పుడే వచ్చేస్తానని ఆయన బయటికి వెళ్ళిపోయారు నన్ను ఇక్కడ వదిలేసి. హస్బెండ్స్ అందరూ ఇలాగే ఉంటారా ఏంటి, చాలా సినిమాల్లో చూస్తుంటాం కదా. ఏదో ఒక వస్తువు కొనే తీరాలని డిసైడ్ అయ్యి వచ్చాను నేను ఇక్కడికి. లాస్ట్ మంత్ కదా నువ్వు బ్లాక్ బీడ్స్ తీసుకున్నావు, మళ్ళీ ఎందుకు చూస్తున్నావు అన్న మనసు చెప్తున్నా కూడా ఒకసారి వేసుకుని చూస్తే అదొక ఆనందం. దాని గురించి ఫుల్ డీటెయిల్డ్ వీడియో, అసలు ఎంత కాస్ట్ పడింది, దాని మేకింగ్ ఛార్జెస్ ఎంత పడ్డాయి, దాన్ని కన్వర్ట్ చేస్తే మన ఇండియన్ రూపీస్లో ఎంత పడ్డాయి, మొత్తం డీటెయిల్డ్గా ఒక వీడియో చేసా. మీరు ఇప్పటివరకు చూడకపోతే కనుక ఇప్పుడు చూసేయండి. ఏంటి లాస్ట్ మంత్ తీసుకుని మళ్ళీ బ్లాక్ బీడ్స్ చూస్తున్నా అని కోపం వస్తుంది కదా, మీ కోపంలో అర్థం ఉంది, కానీ నేను చూస్తున్నాను అంతే, తీసుకోవట్లేదు. ఇంతకీ నేను ఆ రోజు కొన్న నా ముక్కు పుడకని ఆల్రెడీ నేను షార్ట్ పెట్టేశాను ఆ రోజే. మీరు చూడకపోతే కనుక ఇప్పుడు చూసేయండి, చాలా బాగుంది. బుజ్జిగా చిన్న చిన్న స్టోన్స్ వచ్చి నాకైతే భలేగా నచ్చిందబ్బా. ఇప్పుడు ఎవరైనా ఇక్కడికి విజిట్ వీసా మీద కానీ లేకపోతే కొత్తగా కానీ వచ్చారనుకోండి జాబ్ పర్పస్, వాళ్ళకి తెలియాలి కదా ఎక్కడ తీసుకుంటే తక్కువ పడుతుందో ఏంటో అని. అందుకనే ఈ ఫుల్ వీడియో చేశాను. అంతకుముందు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మిగిలిన షాప్స్ కంటే ఇక్కడ 2 దిరమ్స్ తక్కువ ఉండేది. కానీ ఇప్పుడు ఏమైందో తెలుసా, ఏకంగా 5 దిరమ్స్ తేడా ఉంది. అంటే రూపాయల్లో 120 రూపాయలు అనమాట. అమ్మో అనుకున్నా. ఇక్కడ గోల్డ్ రేట్ చూసారా, 265.25 దిరమ్లు, అంటే 6,050 రూపాయలు. అరే బంగారం రేటు భలే తగ్గిపోయింది అని సంకలు గుద్దుకుని మరీ ముక్కుకి రింగు కొనేసుకున్నా. కానీ ఎప్పుడు నాకు డౌట్ వస్తుంది, అక్కడికంటే ఇక్కడ ఎందుకు తక్కువ ఉంటుంది అని. అదే వాళ్ళని అడిగితే జస్ట్ we are sales man అని చెప్తారు వాళ్ళైతే. ఈ బ్లాక్ బెడ్స్ అన్నీ కూడా 6 గ్రామ్స్ 7 గ్రామ్స్ అంతే ఉన్నాయి. అవి ఎట్లా బాగున్నాయి అనిపించింది, కానీ అన్నిటికీ కామన్గా కిందన అలా వేలాడుతున్నాయి అన్నమాట.
ఇక్కడ ఈ సన్నగా ఉంది కదా, అది కూడా నాకు నచ్చింది. దానికి వెయిట్ అయితే 4.5 గ్రామ్స్ ఉంది అంతే. కానీ దాన్ని కొనడానికి సరైన టైం ఇదైతే కాదని నా మనసుకు నేను చెప్పేసా. ఇక్కడ గోల్డ్ రేట్ తక్కువ ఉంటుంది చెప్పాం కదా, మంచి జ్యువెలరీ కొనేసుకుందానికి వచ్చేద్దాం అంటే అవ్వదు. ఎక్కువ కలెక్షన్ అయితే ఉండదు. మామూలుగా సింపుల్గా ఒక చైన్స్, ఇలాంటి నల్లపూసలు, లేకపోతే ఉంగరాలు, చిన్న చిన్న బ్రాస్లెట్లు అలాంటివి మాత్రమే ఉంటాయి. అలాంటి సింపుల్ జ్యువెలరీ తీసుకోవాలంటే మాత్రం ఇక్కడికి వస్తే చక్కగా హ్యాపీగా తక్కువ రేటుకు కొనేసుకోవచ్చు. ఇన్ని బ్లాక్ బీడ్స్ చూసాం కదా మనం, ఇందులో మీకేది నచ్చింది కామెంట్లో చెప్పండి. ఇన్ని బ్లాక్ బీడ్స్ చూసారు కదా, ఇందులో మీకేది నచ్చింది అంటే నాకు ఒకటి నచ్చిందని చెప్పే కదా, ఇలా సన్నగా ఉన్నది, అదే మీకు నచ్చిందా లేకపోతే మీకు ఇంకేమైనా నచ్చేదా కామెంట్లో చెప్పండి. ఇంతకీ నేను చెప్పాను కదా, ఇవి మొత్తం అన్నీ చూసి ఒక నోస్ పిన్ కొనుక్కున్న స్టోన్స్ది బాగుందని. ఆడవాళ్ళ షాపింగ్ అంటే అలానే ఉంటుంది. మగవాళ్ళు అయితే కనుక ఒక చిన్న దానికి వెళ్తే పెద్దది తెస్తారు, ఆడవాళ్ళు అయితే పెద్ద దానికి వెళ్ళి చిన్నది తెస్తారంటుంటారు. కానీ మేము అలా కాదు, మాకు నచ్చితే ఎంతైనా కొంటాం, నచ్చకపోతే అస్సలు కొనకుండా కూడా ఇంటికి వచ్చేస్తాం. అదనమాట సంగతి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఉంటాను మరి, బాయ్ బాయ్. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో కలుద్దాం.